సుమారు 50 సంవత్సరాల క్రితం ఒక చిన్న గ్రామం ఉంది. ఆ గ్రామం సాదాసీదా జీవనానికి ప్రతీకగా నిలిచేది. మట్టి రోడ్లతో, మట్టితో నిర్మించిన గుడిసెలు, మగ్గితో కప్పిన పైకప్పులతో గ్రామం చాలా అందంగా కనిపించేది. గ్రామం మధ్యలో ఉన్న పెద్ద చెట్టు నీటి బావి పక్కన ఉండేది. ఇది ప్రతి ఒక్కరి నీటి అవసరాలను తీర్చేది. ప్రతిరోజు ఉదయాన్నే రైతులు తమ పొలాల్లో పనిచేయడం ప్రారంభించేవారు. వారు ఎండలో చెమటోడ్చి పంటలు పండించేవారు. వారి కష్టం గ్రామ సమాజానికి జీవనాధారంగా నిలిచేది. సాయంత్రం వేళ గ్రామస్తులు ఒకే చోటకూడి చుట్టూ అగ్ని వెలిగించేవారు. అప్పట్లో పెద్దవాళ్లు పురాణాలు, పాత కథలు మరియు కష్టంతో పొందిన విజయాల గురించి చెప్పేవారు. చిన్న పిల్లలు ఆ కథలను ఆసక్తిగా వినేవారు. ఆ కథలు వారికి బుద్ధి, గౌరవం మరియు జీవన పాఠాలు నేర్పేవి. ఉదయం కోడికూయడం మొదలు కొత్త రోజు ప్రారంభమయ్యేది. ప్రతి ఇల్లు ఆ రోజు వారి పనుల్లో నిమగ్నమయ్యేది. మహిళలు తాటి ఆకులతో మల్లె వేయడంలో నిమగ్నమవుతుండగా, పిల్లలు పశువులను పొలాలకు తీసుకెళ్లి ఆడుకోవడంలో ఆనందించేవారు. Sankranti పండుగ గ్రామంలోని ప్రతి ఒక్కరికి ప్రత్యేకం. పశువులను పూజించి రంగోలి వేయడం, మేక నృత్యం చేయడం వంటి సాంప్రదాయాలు పండుగ ఉత్సాహానికి ప్రత్యేక ఆకర్షణగా నిలిచేవి. గ్రామస్తులంతా ఒక్కటిగా సంబరాలను జరుపుకోవడం ఎంతో అందంగా ఉండేది. పిల్లలు పెద్ద చెట్టు నీడలో కూర్చుని చదువుకునేవారు. పుస్తకాలతో పాటు ప్రకృతిని కూడా అధ్యయనం చేసి జీవిత పాఠాలు నేర్చుకునేవారు. కష్టంతో పనిచేయడం మరియు భూమి పట్ల గౌరవం వారు చిన్ననాటి నుంచే తెలుసుకుంటారు. గ్రామంలో ఆహారం సాదాసీదాగా ఉండేది కాని చాలా రుచికరంగా ఉండేది. అన్నం, పప్పు, ఊరగాయ వంటి వంటకాలు స్థానికంగా పండించిన పంటలతో తయారు చేసేవారు. ప్రతి భోజనం శ్రద్ధగా, ప్రేమతో తయారు చేస్తారు. గ్రామస్తులు ఒక్క కుటుంబంలా జీవించేవారు. ఎవరైనా సమస్యను ఎదుర్కొంటే అందరూ కలిసి ఆ సమస్యను పరిష్కరించేవారు. పండుగలు, పెళ్లిళ్ళు మరియు ఇతర సంబరాలు సమైక్యంగా జరుపుకోవడం వారి ప్రత్యేకత. ముగంపు. కాలం మారిపోయినా గతం యొక్క గ్రామ జీవితం ఇప్పటికీ ప్రేరణగా నిలుస్తోంది. కష్టసాధన, ప్రకృతి పట్ల గౌరవం మరియు సమాజంలోని ఐక్యత జీవితం మనకు నేర్పిన విలువైన పాఠాలు. మనం అభివృద్ధిని స్వీకరిస్తూనే మన సంప్రదాయాలను కాపాడుకోవడం కూడా అవసరం.
Yeah.